హలో సహోదరులారా, మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ ఏంటంటే, యేసు ప్రభు నమ్మిన వాళ్ళు చాలామంది బాగుపడ్డారు. అయితే మొట్టమొదటి ఏంటంటే, నమ్మకం అనేది కుదరడం చాలా కష్టం. నమ్మకం మనకి ఆయన మీద మన నమ్మకం పెట్టామో ఏదైనా మనం సాధించలేనిది లేదు అని ఏదైనా మనం సాధి సాధించగలుగుతాం. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండని తీసి ఆ సముద్రంలో పడిపోమంటే పడిపోద్దని యేసు ప్రభువు చెప్పారు. అంటే ఆవగింజ ఎంత ఉంటుంది? చాలా చిన్నది ఉంటుంది. అంత విశ్వాసం ఉన్నా చాలు అంటాడు కొన్నిసార్లు. అయితే పూర్తిగా విశ్వాసం జీరో అయితే ఏం చేయలేము. ఆవగింజ అంత చాలా చిన్నది ఆవగింజ, అంత విశ్వాసం ఉన్నా ఈ కొండను తీసి ఆ సముద్రంలో పడిపోమంటే పడిపోద్ది అన్నాడు ప్రభువు. అయితే ఇక్కడ ఈ విశ్వాసం ఎవరికి ఉంది ఏంటండి అంటే ఒక సాక్ష్యం మీకు చెప్తాను నేను, ఒక సాక్ష్యం. అది ఏంటంటే, నేను గోపాలపట్నంలో రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉండేవాడును. అక్కడ పక్కన టీ కొట్టు ఉండేది. జా అది కాళ్ళ జాను గారని, కాళ్ళ అప్పారావు ఆయన పేరు ఒరిజినాలిటీగా ఆయన పేరు. అయితే ఆ అప్పారావు గారు, నేను దేవుని గురించి ఎవరికైనా సువార్త చెప్పేటప్పుడు, దేవుడి మాటలు చెప్పేటప్పుడు ఆయన దూరం నుంచి అలా చూస్తుండేవాడు, ఆ సైడ్ నుంచి చూస్తుండేవాడు. ఈయనకేం ఎటకారమా ఏంటే ఇలా చూస్తున్నాడు అనుకున్నాను. అంటే ఆయన ఏంటంటే ఎందుకు అలా చూస్తున్నాడు అన్యులు కదా అనుకున్నాను నేను. అంటే ఆ చూపుకు కూడా అర్థం ఉన్నది. అంటే ఆవగింజంత విశ్వాసం ఎక్కడో ఆయనకు ఉన్నది. అది దేవుడు ఏదో ఒక విధంగా ఏ మనిషినైనా పట్టుకోగలుగుతాడు. దేవుడు దేవుని ఒక శక్తి. దేవుని తొలగ మాటల్ని మనం గ్రహించలేము, కొన్ని కొన్ని మనకు అర్థం కావు. ఆయన అలాగే ఎవరి గురించి చెప్పినా ఏమనేవాడు కాదు, దూరం నుంచి అలా చూసేవాడు, దగ్గరికి వచ్చేవాడు కాదు. అలా చూస్తుంటే ఎవరికైనా దేవుడి గురించి ప్రకటించేవాళ్ళం, అన్ని చేసేవాళ్ళం. ఎందుకంటే దేవుడిని నేను నమ్మి ఎన్నో అద్భుతాలు పొంది ఆ సాక్ష్యం నేను కూడా చెప్తుండేవాడును. అయితే ఆయన ఒక రోజు నా దగ్గరికి వచ్చాడు, ఎవరు లేనప్పుడు వచ్చాడు. ఏమండి అప్పారావు గారు ఏంటి ఇలాగ వచ్చారంటే, ఆహా ఏం లేదని వెళ్ళిపోయాడు. అయితే ఆ షాపు బంద్ చేసేటప్పుడు ఆ షా ఆ షాప్ దగ్గరికి వెళ్ళాను. ఆయన చేతిలో ఒక పెద్ద తాడు ఉంది. ఈ తాడు ఎందుకు కొన్నారయ్యా, దేనికి ఇది పనికి వస్తుంది, ఏమైనా ఎద్దులుగానే ఏమైనా కడతాను, నా కన్ను కన్యా ఇది కట్టుకోవడానికి ఏమైనా ఆవులు కానీ కొంటాను రానా నేను. కాదండి అన్నాడు. మరి ఎందుకు తాడు నీకు అవసరం ఏముంది, మీది ఒక టీ షాప్ కదా అన్నాను నేను. లేదండి నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అన్నాడు. అదేంటి అన్నాను నేను. చనిపోవాలనుకుంటున్నాను అవును అన్నాడు. ఆశ్చర్యపోయాను, ఇదేంటి చిన్న అలా చూసేవాడు ఇవాళ అడిగితే చనిపోతామన్నాడు, ఏంటి కారణమని అడిగాను నేను. అప్పుడు చెప్పాడు, అసలు ఈ షాపు అద్దె అప్పుల్లో ఉన్నది, చాలా అప్పుల్లో ఉన్నది, నేను చాలా అప్పులు చేసి ఈ పాలోళ్ళు రోజు వస్తాను కదా, పాలోళ్ళందరూ వాళ్ళందరికీ నేను ఇవ్వాలి, డైలీ ఫైనాన్షియల్ రోజుకి ఒక ఐదు వందలు ఆరు వందలు కట్టాలి, నాకు వచ్చింది వంద రూపాయలు కూడా లేదు, ఇక్కడ కొన్ని కొన్ని ఇంట్లోనే వెళ్ళిపోతుంది అంతను, ఏం చేయాలో తెలియని పరిస్థితి అన్నాడు ఆయన.
ఓ యా అప్పులు అందరూ ఉన్నారంటే చాలామంది ఉన్నారు, వస్తూనే ఉన్నారు డైలీ ఫైనాన్స్లు అందరూ. ఓ నిజమే, ఆ రోజంతా చూసిన చాలామంది వస్తారు, నేను చనిపోయాను అనుకున్నాను. ఈయనకి ఏం చేయాలో ఏమి నేను సలహా చెప్పాలనేది నాకేం అర్థం కావట్లే. అయితే పేతురు గారు ఒక దగ్గర చూసారా, అక్కడ బేదలు అడుక్కుంటున్నప్పుడు నా దగ్గర అయితే ఏమీ లేదు, కానీ ఇదిగో స్వస్థవరం ఉంది, ఎండి బంగారాలు నా దగ్గర లేవు అన్నాడు. పేతురు ప్రార్థన చేశాడు. అలాగని మన దగ్గర ఏమీ లేదు, దేవుని వాక్యమే ఉన్నది. ఆయన అప్పులు తీర్చడానికి డబ్బు మన దగ్గర లేదు, ఏమీ లేదు. అయితే నేనేమన్నానంటే మరి నీకేం కావాలన్నాడు. అందరూ దేవుణ్ణి నమ్ముతున్నారు కదా, నమ్మిన వాళ్ళందరూ ధనవంతులు అయిపోతే ఇంకెందుకు అన్నాడు ఆయన. నేను కూడా అప్పుల్లో ఉన్నాను కదా, తీర్చేతడా యేసు ప్రభు అన్నాడు. ఇదేంట్రా ఇలా ప్రశ్న వేసాడు ఏంటి, నాకేం అర్థం కాలేదు అనుకున్నాను. అయితే నాకేం ఐడియా వచ్చిందంటే స్తుతి పవర్ఫుల్ అనే సంగతి నాకు తెలుసు. స్తుతి ఏసు రక్తం మనం ఎప్పుడైనా చెప్పామంటే ఏదైనా కష్టాలు వచ్చేటప్పుడు ఎలాగైనా ఎలాంటోడైనా మన అడ నెమ్మది అయిపోతాడు. ఎలాంటోడైనా మన దగ్గరకు వచ్చి కొత్త కొడతామనేవాడు కూడాను నెమ్మది అయిపోతాడు. అయితే దీనికి ఒక మాట చెప్పాను నేను, ఎవరైనా వచ్చేటప్పుడు స్తుతి స్తుతి ఏసు రక్తం అని నీ మనసులో అనుకోని చెప్పాను నేను. యేసు ప్రభు ఫస్ట్ నువ్వు చిన్న విశ్వాసం పెట్టు, అసలు చిన్న విశ్వాసం ఉంది ఆయనకి కాబట్టి అలాగ వచ్చాడు. అది సరే విశ్వసిస్తాను అన్నాడు. ఈ అప్పులు తీరిపోవాలన్నాడు. అయితే నేనే ఇచ్చేస్తాను నువ్వు అనుకోవద్దు అన్నాను. మరి అలాగా అన్నాడు. నువ్వు ఏమీ లేదు, అప్పులు వస్తుంటారు కదా, వచ్చేటప్పుడు నువ్వు స్తుతి స్తుతి ఏసు రక్తమని రోజు అనుకుంటుండు, నీ మనసులో నువ్వు అనుకోవాలి వచ్చేటప్పుడు అన్నాను. ఒకడు వచ్చాడు, ఏ పర్వాలా రా అన్నాడు. ఏమన్నాడు, ఏది రోజుకి యాభై కట్టలేదు, నువ్వు కట్టలేదు, నాలుగు రోజులు అయింది, ఈ చెంబులు గిన్నెలు అన్నీ పడేస్తాను బయట అన్నాడు. ఈ మనసులో స్తుతి స్తుతి ఏసు రక్తం స్తుతి స్తుతి అంటున్నాడు ఆయన. నేను ఒకటి అడిగితే నువ్వేమనుకుంటున్నావయ్యా అన్నాడు ఆయన. లేదండి భయ్యా డబ్బులు లేవు ఇస్తాను అన్నాడు. ఎప్పుడు ఇదే మాట చెప్తున్నా కదా అన్నాడు. మళ్ళీ ఈ మనసులో స్తుతి స్తుతి ఏసు రక్తం అంటున్నాడు. అప్పుడు ఈయన ముఖం ఆయన తేరి చూశాడు. ఎలా రేపటి నుంచి కడుదులే, లేకపోతే నీకు నీదో టైం ఇస్తాను, నెమ్మది కడుదులే, ఎందుకయ్యా పో, ఎందుకు టెన్షను అనుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఈయన చూశాడు, శివ అని నవ్వుకుని వచ్చాడు నా దగ్గరికి. అప్పుడు నా పేరు శివలేండి, నేను హిందువు నుంచి వచ్చాను కదా. అయితే శివ అనుకుని వచ్చాడు. ఏమైందంటే ఆయన డబ్బులు నన్ను ఎంత ఏదో ఈ పాత్ర సామాన్ అన్ని విసిరేస్తారేమో అనుకున్నాను, నేను స్టవ్లు పడేస్తాను అనుకున్నాను. ఏమనలేదు, ఇద్దులే ఏమనుకుని వెళ్ళిపోయాడు సింపుల్గా అన్నాడు. ఇవాళైతే సరే బాగానే ఉందని సంతోషపడ్డాడు ఆయన. ఇంకొకడు వచ్చాడు, సరే నువ్వు అన్నట్టు నువ్వు అనుకున్నట్టు చెయ్యి, స్తుతి స్తుతి ఏసు రక్తం అని ప్రతి క్షణం అనుకో, గంటకు పది నిమిషాలైనా. వాళ్ళు వచ్చేటప్పుడు సీరియస్గా అడిగేటప్పుడు నువ్వేమనవద్దు, స్తుతి స్తుతి ఏసు రక్తం ఏసు రక్తం అంటుంటానని, స్తుతి స్తుతి అనమన్నాను. అలాగే అన్నాడు. ఆయన వచ్చి ఏమై డబ్బులు ఇవ్వకని ఏంటి నీ మనసులో నువ్వు నడుగుతున్నావు అన్నాడు ఆయన. ఏమి లేదండి, బేరం లేదని అంటే, మరి అలాగే చెప్పొచ్చు కదా, రేపు లేదు వచ్చే వారం వస్తాను అన్నాడు ఆయన. రోజు వచ్చే వాళ్ళని తగ్గిపోతాడు అలాగా. ఈయనకి నమ్మకం, సంతోషం, ముఖంలో చాలా సంతోషం, చాలా సంతోషం, ఆనందపడిపోయాడు ఆయన.
సరే ఇంకొకడు వచ్చాడు, ఆయన కూడా ఇలాగంటే సరే ఎందులేవయ్యా, ఎందుకు ఎవరిదైనా కష్టం ఒకటే కదా అన్నాడు ఆయన. ఇలా ఈ అప్పులందరూ వెళ్ళిపోయారు, ఈయన ఆనందంగా ఉన్నారు. అప్పుడు అన్నాడు, నేను పాస్టర్ అయిపోతున్నాను నేను. ఓయ్ బాబు, ఏమీ లేకుండా పాస్టర్ అయిపోతున్నా అంటే ఏంటి, దేవుణ్ణి నమ్ముకో ముందు అన్నాను నేను. నేను నమ్మానయ్యా, రోజు స్తుతిస్తాను దేవుణ్ణి అన్నాడు. బైబిల్ వెంటనే కొనేసాడు. వెంటనే కొనేసి వెంటనే వైట్ బట్టలు కొనేసుకున్నాడు. వెంటనే వెంటనే మారి మారిపోయాడు ఎక్కడిదక్కడ. ఆయన నిజంగా ఇంతకుముందు భార్య అన్నీ ఉన్నాయి, కానీ భార్య ఎప్పుడు ఈయన బెదిరించేది. పాపం వాళ్ళ జీవితంలో ఎప్పుడు శాంతి లేదు. లాస్ట్కి ఆవిడ దుబాయ్ వెళ్ళిపోయింది. ఈయనకి ఏంటంటే ఆవిడ అనేసి నువ్వు ఎవరినో పెళ్లి చేసుకుని చేసుకుని దుబాయ్ వెళ్ళిపోతాను, నాకు అవసరం డబ్బు అనేసి వెళ్ళిపోయింది ఆమె. నేను వద్దన్నాను, భార్య భర్తలు హ్యాపీగా బ్రతకండి, ఎప్పుడు దేవుణ్ణి నమ్ముకోండి, మీకు అన్నీ బాగానే ఉంటాయన్నాను. కానీ దేవుని ఇతను నమ్మాడు, ఇతనికి అన్ని దారులు క్లియర్ క్లియర్ అయిపోయినాయి. అప్పుడు ఈయన పాస్టర్ అయిపోతాను, ఓ పాస్టర్ అవ్వడం కాదు, ముందు దేవుణ్ణి నమ్మంటే నమ్మాను, నాకు అంత బాగుంది, హ్యాపీగా ఉంది, చిన్నపిల్లలాగా అయిపోయాడు ఆయన. అయిపోయా సరే ఆనందపడిపోయాడు. ఇక వైట్ బట్టలు కొనుక్కొని బైబిల్ కొనుక్కొని బాప్తిసం వెంటనే తీసేసుకున్నాడు. సైమన్ పాస్టర్ గారు ఇక్కడ గోపాలపట్నం ఉన్నారు, ఆయన దగ్గర తీసేసుకున్నారు. వెంటనే తీసేసుకొని వెంటనే అయిపోయిన తర్వాత ఆయనకి ఒక క్రైస్తవుల ఒక ఆమె మ్యారేజ్ సెట్ అయిపోయింది ఆయనకి. ఆయన జీవితంలో ఎప్పుడు లేనివన్నీ సాధించేస్తాడు ఆయన. వైట్ బట్టలు మంచి పరిపూర్ణమైపోయాడు. నిజంగా అప్పులు అన్నీ తీరిపోయి తీరిపోయిన తర్వాత కొద్ది రోజులు హోటల్స్ నడిపాడు, బాగానే ఉంది. నువ్వు ఎలాగో హోటల్ నడుపుకో, ఇంకేమో వద్దు, నడిపించాను నన్ను. సరే నమ్ముతాను నేను, ఆయన బాగానే ఉంది, నాకు హ్యాపీగా ఉంది. ఇది యేసుప్రభులు ఎంత శక్తి ఉందో నువ్వు ఎందుకు చెప్పలేదయ్యా, ఎందుకు చెప్పలేదు అన్నాడు ఆయన. ఓయ్ బాబు, రోజు మేము చెప్తాను, ఎప్పుడు యేసుప్రభు దూరం నుంచి చూసేవాడు, ఎందుకు యేసుప్రభు నాకు డబ్బు ఇస్తాడని అన్నావు, డబ్బు మూటలకు పో ఇస్తే నమ్ముతాను అన్నావు కదా. లేదండి, అలాగని కాదండి, ఇప్పుడైతే మాత్రం నేను నమ్మబట్టి కదా చాలామంది నన్ను చూసి డబ్బులు అడగడం మానేస్తారు, ఏమీ లేదు, అయినా వాళ్ళకి ఎంత ఒకటి ఇస్తాను, నాకు టెన్షన్ ఏదో పోయిందయ్యా, నాకు ఆనందంగా ఉంది, నేను ఒక పాస్టర్ని అయిపోతాను, ఇదిగో వైట్ బట్ట ఇక్కడ కలర్ ఏవి రంగులు కూడా వేసుకోను అనేసి ఎంతో ఆనందంగా ఉన్నాడు ఆయన. కాళ్ళ అప్పారావు ఆయన పేరు, గవర్లు, గోపాలపట్నం రిజిస్టార్ ఆఫీస్ దగ్గర ఒక twenty years fifteen years back tea కొట్టు, ఎవరైనా కనుక్కోవచ్చు గోపాలపట్నం ఆయన. నిజంగా రియల్గా జరిగింది ఇది, నా సువార్తలో ఇది ఒక భాగం. అయితే ఇది ఏంటంటే సువార్త అనేది ఏంటంటే ఒక మనిషిని మార్చడానికి, మంచి మార్గం మారడానికి, వాళ్ళ అప్పుల నుంచి దాటించడానికి, అనారోగ్య పరిస్థితుల నుంచి దాటించడానికి తప్ప మత మార్పిడి మత మార్పిడి కాదు, పరలోక మార్గం మార్పిడి. తెలియనిదని తెలియ తెలుసుకోవడం అనేది సువార్త. తెలియ అంతేగాని ఎవరిని మోసం చేయడం కాదు. ఎవరినైనా పై డబ్బులు అడుగుతుంటే క్రైస్తవులు ఏమైనా ఇమ్మని అడుగుతారు కాదు. అయ్యా దేవుడి గురించి రెండు మాటలు వినండి అని చెప్తున్నాను అంతే. అయితే ఈ విషయం పక్కన పెడతాం. ఆ ఒక జాను అప్పారావు, ఇప్పుడు ఆయన పేరు జాన్ పాస్టర్ గారు, ఆయన ఈ రోజుని చూస్తే, ఆయన ముఖం చూస్తే దేవదూతల కళ, ఎంతో ఆనందంగా, ఎంతో నమ్మ నెమ్మదిగా, సంతోషంగా ఉన్నాడు. ఆయనకి పెళ్ళి అయిపోయింది, ఆయనకి బా భార్య, ఆయన మంచి పాస్టర్ కూడా అయిపోయారు. సీమలాపల్లి కొత్త కొత్త వలస దగ్గరలో అప్పుడప్పుడు కనబడతాడు. నా నేను మార్చానని సాక్ష్యం చెప్తాడు. అయితే విషయం ఏంటంటే దేవుణ్ణి నమ్మినవాడు ఎవరు కూడా చెడిపోడు. మనిషిని నమ్మినవాడు చెడిపోవచ్చు, కానీ దేవుని నమ్మినవాడు చెడిపోడు. కాబట్టి ఎవరైనా తెలుసుకోండి, నమ్మండి, స్తుతించండి, యేసు రక్తం చెప్పండి.